ఆడికృతికను పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని విజ్ఞానగిరిపై వెలసిన శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి విచ్చేసిన భక్తులకు నూట యాభై మంది భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ వాలంటీర్లు సేవలందించారు. ఉదయం నాలుగున్నర గంటల నుండి రాత్రి వరకు తరలివచ్చిన భక్తులకు ఆర్పీబీఎస్ బాలుర ఉన్నత పాఠశాల, జడ్పీ బాలికల ఉన్నత పాఠశాల, బాబు అగ్రహారం, సరస్వతీబాయి, భాస్కరపేట పురపాలక ఉన్నత పాఠశాల, ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల, అమరావతి జూనియర్ కళాశాలలకు చెందిన స్కౌట్స్ అండ్ గైడ్స్ ఆలయంలో త్రాగునీటిని అందించారు. క్యూలైన్లలో వేచి ఉన్న వారిని క్రమబద్ధీకరించారు. అలాగే తెప్పోత్సవాల్లో కూడా పాల్గొని సేవలందించారు. అలాగే నారద పుష్కరిణిలో జరిగిన తెప్పోత్సవంలో కూడా పాల్గొని స్కౌట్స్ అండ్ గైడ్స్ విశేష రీతిలో తమ సేవలందించారు. ఈ కార్యక్రమానికి కార్యాలయ కమిషనర్ టి రమేష్ బాబు పర్యవేక్షించగా జిల్లా ట్రైనింగ్ కమిషనర్ వెంకటేశ్వర్లు, రాష్ట్ర కార్యనిర్వాహక సహాయ commissioner Koteswararao, youth chairman S K Azharuddin, guide captain Padmavathi, Nirmala, Saritha, scout మాస్టర్లు ధనుష్, సుబ్రహ్మణ్యం, రోవర్ లీడర్లు మహేంద్ర, విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.